అందరికీ నమస్కారం ముందుగా నేటి ఈ డిజిటల్ బుక్ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అలాగే కార్యకర్తలు ఎవరైతే అన్యాయానికి గురవుతున్నారో వాళ్ళకి రేపు పొద్దున్న న్యాయం చేయడం కోసం మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్ అనే ఒక ఏపుని రూపొందించడం జరిగింది తాడేపల్లి వేదికగా ఇటీవలే విడుదల చేయడం జరిగింది మా నాయకుని యొక్క ఆదేశాల మేరకు ప్రతి జిల్లా కేంద్రంలో జిల్లా నాయకుల సమక్షంలో ఈ డిజిటల్ బుక్ యాప్ ని విడుదల చేయమని చెప్పేసి ఆదేశించడం జరిగింది అందుకోసం ఈరోజు అరుకు పాడేరు రెండు నియోజకవర్గాల నాయకులు అలా గౌరవ అరకు పార్లమెంట్ సభ్యురాలు సోదరి గుమ్మ తనుజరాణి గారు అరకు శాసన సభ్యులు శ్రీ రేగం మచ్చిలింగం గారు మాజీ శాసనసభ్యులు అన్నగారు శ్రీ చెట్టి పాల్గొన గారు అలా పార్లమెంటరీ నియోజకవర్గ పరిశీలకులు అలాగే సెక్రటరీ ఏడువాకు సత్యారావు గారు రెండు నియోజకవర్గాల జెడ్పీటీసీలు ఎంపీపీలు అలాగే సర్పంచ్లు మిగతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిపి ఈరోజు ఈ ఈ డిజిటల్ బుక్ అనే యాప్ని ఈరోజు విడుదల చేయడం జరుగుతుంది ఈ డిజిటల్ బుక్ ఈ యాప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఇందాక చెప్పినట్లుగా ఇదివరకు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ పదహారు నెలల కాలంలో వైఎస్ఆర్ నాయ నాయకులు కానీ అలాగే కార్యకర్తలు కానీ అధికారుల ద్వారా కానీ ఈ కూటమి ప్రభుత్వం ఈ నాయకుల ద్వారా ఏ రక ఏ రకంగా అయితే ఈరోజు ఇబ్బందులు గురి చేస్తున్నారో ఈ ఎవరైతే ఇబ్బందులు పెట్టారో ఖచ్చితంగా ఈ నాయకులు కార్యకర్తలు అందరికీ అండగా ఉంటూ రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళందరికీ చట్టపరంగా ఏ రకంగా శిక్ష పడాలి ఏ రకంగా కార్యకర్తలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే ఈ డిజిటల్ బుక్ ముఖ్య ఉద్దేశం అయితే ఇప్పుడు ఈ ఈ క్యూఆర్ కోడ్ ఏదైతే ఉందో ఇప్పుడు విడుదల చేయడం జరుగుతుంది కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేకమైనటువంటి అరాచకమైనటువంటి పాలనలు మనమంతా చూస్తూ ఉన్నాం అంటే అమాయకులైనటువంటి నాయకులు ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద తప్పుడు కేసులు బనాయించి వాళ్ళ మీద చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితులు ఈరోజు చూస్తూ ఉన్నాం ఆ వాటి మీద దృష్టి పెట్టుకొని ఈరోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మరి తేదీ ఇరవై నాలుగో తారీఖు ఈ నెల డిజిటల్ బుక్ అనేటటువంటి ఒక యాప్ను రూపొందించడం అనేటటువంటి జరిగింది డిజిటల్ బుక్ ఆవిష్కరణ సందర్భంగా ప్రభుత్వం ఏర్పడి ఏర్పడినప్పటి నుండి రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు అరాచకాలు మరీ ముఖ్యంగా మహిళల మీద జరుగుతున్న దాడులు ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకుని మాజీ ముఖ్యమంత్రి వరియులైన జగన్మోహన్ రెడ్డి గారు ఈ డిజిటల్ బుక్ ఆవిష్కరణ చేయడం జరిగింది అయితే ఇదే సందర్భంగా ప్రతి ఒక్క జిల్లా జిల్లాల్లో కూడా ఈ బుక్ని ఉద్దేశించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు కానీ లో కానీ ఈ బుక్ని ఎలా యూజ్ చేయాలి డిజిటల్ బుక్ యాప్ని ఎలా యూజ్ చేయాలి అని చెప్పి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత రెడ్ బుక్ అనే పేరుతోని ఎన్నో అరాచకాలు ఎన్నో అన్యాయాలు అట్టని కూడా వాళ్ళు సొంతగా తీసుకొని ఎన్నో అరాచకాలు చేయడం మనం అందరం చూసాం కానీ ఈరోజు డిజిటల్ బుక్ అనే యాప్ని జగన్ గారు తీసుకుని వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఒక అండగా జగన్ అన్న ఉన్నారనే అండగా నిలబడి ఈ యాప్ని తీసుకొని వచ్చి అదే విధంగా రాష్ట్రంలోని ఎక్కడ ఏ అన్యాయం జరిగినా ఏ అక్రమాలు జరిగినా ఎట్లాంటి ఇబ్బందులు పెట్టినా కూడా ఈ యాప్లోని వెంటనే అప్లోడ్ చేసే విధంగా అందరికీ అర్థమయ్యే విధంగా అయితే క్యూఆర్ కోడ్ని లేదంటే ఒక నెంబర్ ఇచ్చి దానికి కాల్ చేస్తే సరిపోతుంది అన్న విధంగా వెరీ ఈజీ యాక్సిస్తోని ఈ యాప్ని రూపొందించడం జరిగింది